Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. మీకు మీ కుటుంబ సభ్యులకి Sri Rama Navami శుభాకాంక్షలు. ఈరోజు మనం సీతారాంబాగ్లోని రాముని ఆలయం వద్ద ఉన్నాం. సో ఇక్కడ లక్షలాది భక్తులు తరలి వస్తున్నారు. సో వారు ఈరోజు శ్రీరాముని యొక్క కళ్యాణ మహోత్సవం చూసి కూడా వారు ఎంతో ఆనందంగా పడుతున్న ఆనందపడుతున్నారు. సో అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులను కూడా అడిగి తెలుసుకుందాం, వారు ఎలా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ శోభయాత్ర కూడా జరుగుతూ ఉంది. ఆ శోభయాత్రను కూడా మనం కవర్ చేసే పని చేద్దాం.
యాక్చువల్లీ అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు. టెంపుల్‌కి రావడం చాలా బాగుంది. లోపల ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది కానీ చాలా రష్ ఉంది ఈరోజు. లోపల టెంపుల్‌లో వైబ్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఆల్సో ప్రతి ఇయర్ మేము ఇలా టెంపుల్‌కి వెళ్తూనే ఉంటాం, దర్శనాలు చేసుకుంటూనే ఉంటాం. బయట సైడ్ కళ్యాణం చాలా గ- బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ అందరు రావాలని అనుకుంటున్నాను.
చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంత పెద్ద టెంపుల్ నేను చూడలేదు యాక్చువల్గా. శ్రీరాముడిది చాలా మంచిగా అనిపించింది. అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు.
ఇది ఒక రీల్ చూసి రావడం జరిగింది. సో చూసిన దానికంటే ఇక్కడ డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుందన్నమాట. అండ్ that Sri Rama Navami రోజు రావడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. చూసే ప్రేక్షకులందరికీ కూడా Sri Rama Navami శుభాకాంక్షలు.
హలో, అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు. యా, టెంపుల్కి రావడం చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే Sri Rama Navami రోజే అందరికీ గుడి గుర్తొచ్చేస్తుంది ఏదైనా పండగ వస్తే. సో చాలా క్రౌడ్ ఉంది. కాకపోతే దర్శనం మాత్రం చాలా ప్రశాంతంగా హాయిగా జరిగింది. Thank you.
అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు అండి. ఈ పండుగ అందరూ ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చేసుకున్నారు ఈ టెంపుల్కి. ఈ టెంపుల్కి రావడం చాలా సంతోషంగా అనిపించింది. ఇంత క్రౌడ్ చూస్తే అమ్మో ఫస్ట్ దర్శనం అవుతుందా అనుకున్నాం, కానీ చాలా ప్రశాంతంగా జరిగింది, సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. Sri Rama Navami శుభాకాంక్షలు. బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ నేను. ఈరోజు మేము ఇక్కడ సీతారాం బాగ్ గుడికి రావడం చాలా ఆనందకరంగా ఉన్నది. ఇక్కడ ఇంత పెద్ద గుడి ఉంటుందని మేము ఇంతవరకు చూడలేదు. మొన్న రీల్స్లో చూసి మేము ఇక్కడ దాకా వచ్చినాము. కానీ లోపల చూస్తే చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది గుడి. ఇంకా కొంచెం చిన్న చిన్న ఏర్పాట్లు కొంచెం మంచిగా చేసి కొంచెం బాగుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
sitaram bhagh में हर साल रामनवमी का त्योहार बहुत अच्छा मनाते हैं और अभी आगे आगे बहुत ग्रैंड कर रहे हैं। अच्छा है, हर साल हम लोग आते हैं, हर साल दर्शन करने।
कैसा लग रहा है आपको यहाँ?
बहुत अच्छा दिख रहा है, बहुत अच्छा है।
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा मेला है, बहुत अच्छा मेला है। हर साल होता है, दस साल से हो रहा है। sitaram bhagh महाराज की और महाराज बहुत सौ साल का है, बहुत पुराना मंदिर है ये। Sri Rama Navami अवसर पे शोभ यात्रा निकल रहा है।
आप हर साल आते हैं यहाँ पे? साल दस साल हमारा सौ साल हो गया, चालीस साल से हम यहीं हैं। यहाँ सीताराम बाग मंदिर में अच्छा प्रवचन होता है, महाराज आते हैं, सीताराम बाग गवर्नर साहब भी आ गए और प्रेसिडेंट भगवंत राव भी आए। भगवान Sri Rama Navami अवसर पर सब अच्छा प्रचार हो रहा है।
हर साल यहीं आते हैं, भगवान का शादी बहुत अच्छा होता है। हर साल हम यहीं आते हैं, हर साल से हम यहीं आते हैं। भगवान का शादी बहुत अच्छा होता है, बहुत अच्छा दिखता है, हमको बहुत पसंद है।
రాముల వారి గుడి ఇక్కడ చాలా పా పురాతన గుడి, చాలా బాగుంది. మాకు ఇక్కడ రావడం చాలా బాగా అనిపించింది.
ఎప్పుడు వస్తుంటాం మేము.
ఎప్పుడూ వస్తుంటాం. ఇంతకుముందు ఒకసారి వచ్చాము, బాగా నచ్చి మళ్ళీ రావడం జరిగింది. బాగా చేస్తారు ఇక్కడ పూజలు అవి కూడా. పాత గుడి, కోనేరు అవి ఉన్నాయి, పురాతన కాలం పెద్దది,
చాలా పెద్ద గుడి.
ఈ కళ్యాణం చూసిన తర్వాత ఎట్లా అనిపించిందమ్మా?
చాలా బాగా అనిపించింది. మళ్ళీ మన పద్ధతులు చాలా మర్చిపోతున్నారు అన్నీ. మళ్ళీ ఇక్కడ వాళ్ళు మాట్లాడటం అవన్నీ, వాళ్ళు వచ్చారు ఇందాక పెద్దవాళ్ళు, బాగా మాట్లాడారు. పద్ధతులు కానీ, ఇంట్లో ఉన్నాయి కానీ, రాముల వారి గురించి కానీ, కళ్యాణం గురించి, సీతాదేవి గురించి మళ్ళీ చెప్పడం అవన్నీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ గుడి మాకు మీకు ముఖ్యంగా చాలా బాగుందండి. కోనేరు ఉంటుంది లోపల, ఆంజనేయ స్వామి పూజలు బాగా చేస్తారు. అదండి.
అంటే మొత్తం ఇప్పుడు ఈ అరేంజ్మెంట్స్ అన్ని చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది? అంటే ఈ రామనవమి రోజు మీరు ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా
ఎట్లా అంటే చాలా బాగా అనిపించిందండి, బాగా చేస్తారు అనిపించింది. ఫస్ట్ టైం రావటం మేము ఇక్కడికి, రావాలి చూడాలనే వచ్చాం మేము ఇక్కడ.
మీరు ఇంట్లో ఏం ఎలాంటి పూజలు చేసుకుంటారమ్మా ఈరోజు?
ఇంట్లో మేము అన్ని దేవుళ్ళకి బాగా చేస్తామండి. అన్ని ప్రతి దేవుడికి ప్రతి పండగకి బాగా చేస్తాము.
జై శ్రీరామ్ అండి అందరికీ. మేము హైదరాబాద్లో ఉంటున్నాము. గత చాలా సంవత్సరాలుగా మేము ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది. భద్రాచలం తర్వాత ఈ ఓల్డ్ సిటీలోనే ఇక్కడనే జరుగుతుందండి. సీతారాం బాగ్ రామాలయం అంటే ఫేమస్ అండి. ప్రతి సంవత్సరం మేము రావడం జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంటాయి ఇక్కడ కళ్యాణం, స్వామివారి కళ్యాణం కానీ అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇంకా మేము ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది.
నవమి సందర్భంగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత ఇది రెండవ సంవత్సరం Sri Rama Navami.
నన్ను కొలువుంచినారు. కానీ మీ బస్తీలలో, మీ వాడలలో, మీ గ్రామాలలో నా ప్రసాదము స్వీకరించినటువంటి వాళ్ళందరి హృదయాలలో మళ్ళీ నా పట్ల భక్తిని, శ్రద్ధను పెంపొందింపజేసి మళ్ళీ వాళ్ళను నా ప్రసాదము తినేలాగా చేసినప్పుడు మాత్రమే నాకు ఆనందం ఉంటుంది.
భాగ్యనగరంలో జరిగేటువంటి శోభాయాత్రకు ముఖ్య అతిథులుగా పూజ్య జగద్గురు శంకరాచార్యులు, గోవర్ధన్ పీఠ్, అదే అదే రకంగా మన ప్రాంత గవర్నర్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు విష్ణుదేవ్ వర్మ గారు మరియు త్రిపుర డిప్యూటీ స్పీకర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి మనకు ఆశీర్వచనం పలికారు.
కాబట్టి రాబోయే రోజులలో మనం అందరము కూడా రాముల వారి గుణాలను ఆచరించి మన రాముడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళను మరి రాముడి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నము చేయాలి.
వారి ఆశీర్వచనంతో, ఆశీర్వాద బలంతో, వారిచ్చిన స్ఫూర్తితో మనం ఈరోజు భాగ్యనగరంలో శ్రీరాముని యొక్క శోభాయాత్రను బ్రహ్మాండంగా, దివ్యమైన శోభాయమానంగా లక్షలాది మందితో కదిలి కోటి సుల్తాన్ బజార్ దగ్గర బహిరంగ సభగా మారుతుంది.
రావణాసురుడి చెరలో సీతమ్మ ఉంటే సంపూర్ణ రాక్షస జాతిని అంతం చేసి సీతమ్మను తీసుకొచ్చిన రీతిలోనే మన రాముడి నుంచి ఎవరైతే దూరం అయిపోయారో మాయ మాటలకు, ప్రలోభాలకు, ఆకర్షణలకు, మోసాలకు బలి అయిపోయి మన రాముడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళందరినీ మరి రాముడి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నము చేయాలి.
ఈ ఊరేగింపు సీతారాంబాగ్, బోయిగూడ కమాన్, మంగళఘాట్, ధూల్పేట్, పురానాపూల్, జుమెరాత్ బజార్, చుడి బజార్, బేగం బజార్, బర్తన్ బజార్, సిద్దంబర్ బజార్, శంకర్శేర్ హోటల్, గౌలిగూడ చమన్, పుత్లీబౌలి, ఆంధ్రా బ్యాంక్, సుల్తాన్ బజార్ దగ్గర బహిరంగ సభ.
దీనితో పాటుగా ఈరోజు సామాజిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు, భారతదేశంలో జనాభా పెరుగుల పెరుగుదల రేటు ఈ విధంగానే ఉన్నట్టయితే ఒక యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన రామ కళ్యాణం చేసుకునే వాళ్ళు ఉండరు.
అక్కడ ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్య అతిథులు మనకు మార్గదర్శనం చేస్తారు.
కాబట్టి మన జనాభా తగ్గుతుంది. సగటున జనాభా ఉత్పత్తి రేటు రెండు పాయింట్ రెండు ఇండియా
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హైందవ బంధువులందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గత పది సంవత్సరాలుగా నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నా. ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి హిందువులందరూ కూడా లక్షల సంఖ్యలలో పాల్గొని, అందులో ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని, మరి రథం ముందర కూడా మేము అందరం మహిళలం కూడా ఎంతో సంతోషంగా పాల్గొంటాము.
ధన్యవాదాలు సత్యజీ గారికి. హైందవ సమాజం జనాభా తగ్గుతోంది. మనమంతా కూడా హిందుత్వాన్ని బలోపేతం చేసే కార్యక్రమాలు పెంచుకోవాలి, ధర్మాన్ని రక్షించాలనేటువంటి సందేశాన్ని ఇచ్చారు.
మరి ఇక్కడి నుంచి మొదలుకున్న ఈ ఈ యాత్ర మరి కోటి వ్యాయామశాల వరకు కూడా మేము వెళ్తాము.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
రాత్రి పదిన్నర వరకు కూడా అవుతూ ఉంటుంది. అయినా కూడా మాకు ఏమనిపించకుండా శ్రీరాముల వారితోటి మేము రథం వెంబడ వెళ్ళి రామనామ స్మరణలతో ఎంతో సంతోషంగా స్వామి వారితోటి వెళతాము.
ఇప్పుడు డ్రెస్ కోడ్ ఉన్నటువంటి మహిళలు కొద్దిగా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మనకు కార్యక్రమం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. గవర్నర్ గారు వెళ్ళిపోయిండ్రు కాబట్టి వారి సందేశం ఇచ్చేసి వారికి ఇంకా వేరే కార్యక్రమాలు ఉన్నాయి.
కనుక మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు గవర్నర్ గారు కూడా రావడం జరిగింది.
ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందేశం మొత్తం కూడా ఓల్డ్ సిటీ మొత్తం కూడా అన్ని దాదాపు పది కిలోమీటర్ల వరకు మైక్ లో సందేశం వెళ్తా ఉంది.
మరి భగవంత్ రావన్న గారి ఆధ్వర్యంలో Sri Rama Navami ఉత్సవ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మేము మహిళలంగా కన్వీనర్గా పనిచేసి కూడా ఈరోజు చాలా సంతోషంగా మేమందరం కూడా బయలుదేరుతా ఉన్నాము.
కాబట్టి అందరం కూడా మాట్లాడే వ్యక్తులు కూడా సందేశాన్ని ఇచ్చే క్రమంలో అందరినీ దృష్టిలో ఉంచుకొని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు జరగబోయే రథం యొక్క ముందు మరి దీపారాధన కూడా ఉంటుంది.
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ జాతీయ సహకార్యదర్శి ఆకారపు కేశవరాజు గారిని
దీపంలతో హారతి కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముల వారికి తమ యొక్క వంతుగా భక్తి శ్రద్ధలతోని ముందుకు తరలి వెళ్ళాలని మేము కోరుకుంటా ఉన్నాము.
సంతోష్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్త సంతోష్ గారు సత్కరిస్తారు, శాలువతో సత్కరిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేదిక పైన ఫోటోలు దిగి కొంచెం కిందికి వెళ్తే బాగుంటుంది.
సియావర రామచంద్రకి, సియావర రామచంద్రకి జై శ్రీరామ్.
కేశవజీని సంతోష్ సత్కరిస్తా ఉన్నారు. మనం చప్పట్లతో హర్షం వ్యక్తం చేయాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
బోలో సనాతన హిందూ వైదిక ధర్మకి.
ఇప్పుడు.
राम रामनवमी के महत्व को। शंकराचार्य, आदि शंकराचार्य ने भारतवर्ष की चार कोने में चार मठ स्थापन किए थे, उसमें गोवर्धन पीठ है। और हमारे जगत गुरु महाराज हमारे नॉर्थ ईस्ट का पे जाते हैं, बांग्लादेश भी गए हैं, एवं हर समय धर्म प्रचार के काम में रहते हैं। हमारे जो भारतवर्ष के संस्कृति में हम बोलते हैं धर्म रक्षतो रक्षत, जो धर्म रक्षा करता है धर्म उसको रक्षा करता है। और श्री राम, भगवान राम हमारे भारतीय संस्कृति, भारतीय मूल्य धारा, भारतीय सोच का प्रतिमूर्ति है। श्री राम को हम कहते हैं मर्यादा पुरुषोत्तम, भारतीयता का प्रतीक है। भगवान राम भारतीयता का प्रतीक है, श्री विष्णु के अवतार है और सीता माई भगवती के स्वरूप है।
और हमें बताया गया है कि शासक कैसा हो, हम बोलते श्री राम जैसे हो, जो राजा अंतिम व्यक्ति के बात भी सुनते हैं, जो राजा प्रजा के पास रहते हैं, प्रजा कल्याण के लिए काम करते हैं, वही राजा श्री राम है। इसलिए हमारा जो फादर ऑफ the nation, जाति के जो पिता है, एक ही गाना, एक ही संगीत गाते थे, रघुपति राघव राजा राम पतित पावन सीताराम। उनके हर प्रार्थना सभा में एक ही गाना होता था, वो था रामधुन बोलते हैं उसको हम। उनका वो हर समय ये भाव था कि भारतवर्ष में राम राज्य स्थापना हो। श्री राम के जो मर्यादा है, श्री राम का जो मूल्यबोध है, वो भारतीय मूल्यबोध से भारतवर्ष का गठन हो। यही था महात्मा गांधी का एक सपना।
చూశారు కదా వ్యూవర్స్, సీతారాం బాగ్ రాముని వారి ఆలయంలో మాత్రం చాలా మంది భక్తులు, వేలలో లక్షల మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటా ఉన్నారు. రాముని కళ్యాణ కళ్యాణ మహోత్సవాన్ని కూడా వీరు అటెండ్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులు చెప్తున్న మాట ఏంటంటే వారికి రావడం చాలా ఆనందంగా ఉంది. సో మేము ప్రతి ఏటా ఇక్కడికి వస్తూ ఉంటాము, రాముని కళ్యాణం చూస్తూ ఉంటామని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తున్నట్లయితే రాముని శోభాయాత్ర కూడా నడుస్తుంది. శోభాయాత్రలో దాదాపు కొన్ని వేల మంది ప్రజలు మాత్రం పాల్గొంటా ఉన్నారు. చాలా రద్దీగా ఉంది. డీజే సౌండ్లతో పెట్టి రాముని పాటలతో కానీ రాముని భజనలతో కానీ వారు చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు ఉన్న updates. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.